హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. తాడేపల్లిగూడెం మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతిపై బొలిశెట్టి శ్రీనివాస్ ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో పరిపాలనతో పరుగులు పెట్టిస్తున్న బొలిశెట్టి శ్రీనివాస్ ఈరోజు ఉదయం మున్సిపల్ ఆఫీస్ను ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. మున్సిపల్ ఆఫీస్లో ప్రత్యేకంగా ఏదైతే నీరు అందని ప్రాంతాలకు వాటర్ ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తున్న కాంట్రాక్ట్కి సంబంధించి దానికి సంబంధించిన ఆయిల్ ఏదైతే డీజిల్ ఆయిల్ కావచ్చు, ఖర్చుల నిమిత్తం గత ప్రభుత్వం టైంలో ఇక్కడ పాలనా వ్యవస్థ లేకపోవడంతో అధికారులే ఇక్కడ బిల్లులు చెల్లించుకునే పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ మున్సిపల్ ఎన్నికలు జరగకపోవడం, ఇక్కడ పాలకులు లేకపోవడంతో అధికారులదే పైచేయిగా మారడం, కోట్ల రూపాయలు ఇక్కడ చేతులు మారటం కూడా జరిగింది. ఈ అవినీతి ఆరోపణల నేపథ్యంలో ఆయన ఆకస్మిక తనిఖీలో చెప్పిన మాటలు మనం చూస్తే పూర్తి స్థాయి విచారణ దీనిపైన జరుపుతాము. మున్సిపల్ ఏదైతే మంత్రి ఉన్నారో నారాయణకు కూడా ఫిర్యాదు చేస్తాము. ఒక జిల్లా కలెక్టర్ సైతం దీని మీద ఒక కమిషన్ వేసి వెంటనే ఎవరి జేబుల్లోకి ఈ డబ్బు వెళ్ళింది, మున్సిపల్ ప్రజల ఆస్తి, ప్రజల సొమ్ము ఎవరి జేబుల్లోకి వెళ్ళిందో చూస్తామంటూ కూడా తేల్చి చెప్పిన సంఘటన. అయితే మున్సిపల్ ఏదైతే ఇక్కడ తప్పు చేసిన వాళ్ళలో గుండెల్లో మాత్రం రైళ్లు పరిగెడుతున్నాయని చెప్పాలి. చూస్తూనే ఉండండి RK communication city news.
లో ట్రాక్టర్లు సప్లై, వాటర్ సప్లై మీద రివ్యూ చేస్తే ఒక రోజుకి దాదాపుగా 8 ట్రిప్పులు యావరేజ్ 2 సంవత్సరాల నుంచి రాసి కాంట్రాక్టర్ లబ్ధి చేకూర్చినటువంటి సిబ్బందిని అందరూ కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. త్వరలో మీ అందరు కూడా ఈ అవినీతి అనేది జరగకుండా చూసే బాధ్యత పూర్తిగా మేము తీసుకుంటాం. అంతేకాకుండా త్వరలో మీకు వివరాలన్నీ కూడా ఏ కాంట్రాక్టర్కి ఎంత లబ్ధి జరిగింది, దీంట్లో ఏం జరిగింది అని కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్తాం. అన్నింటిలో కూడా అన్నింటి మీద నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. పురపాలక సంఘంలో పూర్తి అవినీతిమయమైందనే విషయం మీ అందరికీ తెలుసు. గడిచిన 5 సంవత్సరాల్లో ఏ రకమైన అభివృద్ధి చెందకుండా కేవలం దోపిడీకి గురైంది పురపాలక సంఘం. టీడీఆర్ బాండ్లు ఏదైతే శానిటేషన్ అయితే మరి అధికారులతో కుమ్మక్కైన ఎమ్మెల్యేతో కలిపి ఏం జరిగింది అనే దాని మీద విచారణ కూడా ఆదేశించడం జరిగింది. దాని మీద మరి నారాయణ మంత్రి గారు కూడా పెట్టాం, మరి ముఖ్యమంత్రి గారు కూడా లెటర్ ఇచ్చాం. కొంతమంది కంప్లైంట్స్ కూడా ఇచ్చారు టీడీఆర్ బాండ్ల మీద. అదేవిధంగా ఈ కాంట్రాక్టర్లు ఎవరు ఏంటి అనేది కూడా ఎంక్వైరీ జరుగుతుంది. దాని మీద ఒక 2 రోజుల్లో మీకు పూర్తి విశ్లేషణ అందజేస్తాను.